పంచి కూడా సరిపోయింది.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన.
రైతులు గాని, యువకులు గాని అందరినీ కూడా ఆదుకున్నటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసిన కార్యక్రమాలు ఏమీ లేవు గాని కేసులు పెట్టడం, బెదిరించడం, భయపెట్టడం తప్పించి ఇంకే కార్యక్రమాలు చేశారో, నేను ఇది చేశానని చెప్పుకునేటువంటి పరిస్థితి కూడా ఈ ప్రభుత్వానికి లేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మళ్ళా ఈ రాష్ట్రానికి, ఎందుకంటే ఇక్కడ మొత్తంగా కూడా యువకులు ఉన్నారు. ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర భవిష్యత్తుకు, యువకుల భవిష్యత్తు బాగుండాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం రావాలా. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఈ రాష్ట్రంలో అధికారం తీసుకురావాలా. చంద్రబాబు నాయుడు లాంటి విజన్ కలిగినటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలనేటువంటి విషయాన్ని దయచేసి అందరూ గుర్తించి రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నిన్ననే కూడా ప్రకటించడం జరిగింది. నేను ఈ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నా. ఖచ్చితంగా నాకు సైకిల్ గుర్తుపైన ఓట్లేసి దయచేసి మీరందరూ కూడా మంచి మెజారిటీతో గెలిపించండి. ఈ గ్రామ పంచాయతీలో మిగిలిపోయిన కార్యక్రమాలు గాని, ఈ గ్రామ పంచాయతీలో ఇంకా చేయాల్సినటువంటి పనులు గాని అన్ని కూడా మీకు పూర్తి చేసి అందివ్వడానికి నేను ఎప్పుడూ మీకు అందుబాటులో సిద్ధంగా ఉంటానని చెప్పి మరొక్కసారి గ్రామ పంచాయతీ ప్రజానీకాన్ని మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటూ వేడుకుంటూ, రేపు ఎన్నికల్లో సైకిల్ గుర్తుపైన ఓట్లేసి అటు పార్లమెంటు సభ్యుడిని, అసెంబ్లీని అభ్యర్థిని.